ఎంపీ భార్య ఎమ్మెల్యే భార్య అంజదన్న భార్య అవినాష్ అన్న భార్య.
కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
మా ఫ్యాన్ గుర్తుమా, ఫ్యాన్ గుర్తుమా, జై జగన్ మా ఎమ్మెల్యే సార్ చెల్లెలు మా ఫ్యాన్ గుర్తుమా, ఫ్యాన్ గుర్తు పెద్ద మా ఫ్యాన్ గుర్తుమా, మా ఫ్యాన్ గుర్తు పెండుక ఓట్లు ఫ్యాన్ గుర్తుకు.
కూడా వచ్చినారు, వస్తారమ్మా ఇప్పుడు.
ఎంపీ సార్ ఎమ్మెల్యే సార్ రెండు ఓట్లు, ఎంపీ సార్ ఎమ్మెల్యే ఓట్లు ఫ్యాన్ గుర్తుకు.
ఇద్దరు వచ్చినారమ్మా. దయచేసి మీ అందరూ మీ మంచి అమూల్యమైన ఓట్లను వేసి మంచి మెజార్టీతో జగనన్నకి 175కి 175 వచ్చేయాలి.
జై జగన్.
అందరు సాయం చేయండి, ప్లీజ్ హెల్ప్, మీ హెల్ప్ కావాలి మన పిల్లల ఫ్యూచర్ కోసము, మన కడప డెవలప్మెంట్ కోసం.
జై జగన్.
ఇప్పుడు సగం డెవలప్మెంట్ అయింది, ఇంకా ఫుల్ డెవలప్మెంట్ కావాలంటే ఇంకా జగనన్న రావాలి.
కావాలి.
రాజేష్ రెడ్డి సార్ వైఫ్ కూడా వస్తున్నారు. అందరికీ హెల్ప్ చేయాలి, మంచి మెజార్టీతో.
మీరే లెక్క చెప్పుగా కొడుకు
చేసినావుగా?
నన్ను కాదు చూడగాకు. పక్క ఎంపీ భార్య అవినాష్ అన్న భార్య, ఎమ్మెల్యే అంజద్ అన్న భార్య. మన గుర్తేంది? సర్లే, ఏది మన గుర్తు?
వాళ్ళు అక్కడే ఇద్దరుగా కనబడుతున్నాడు అవతల.
ఓట్లు లేవు, లేవు, ఓట్లు లేవు. వాళ్ళు హాస్టల్ రాక అంజదన్న భార్య వచ్చినారు.
అవినాష్ అన్న భార్య.
రిటైర్డ్ ఎంప్లాయీ రాజశేఖర్ సార్ క్లోజ్. అదే అవినాష్ అన్న. రామ్మా.
చెప్తామా?
దీవించండి అన్న, మంచి మెజార్టీతో గెలవాలి జగనన్న.
చెప్తా ఉంటారు రోజు. కడప రవి ఈశ్వర బొమ్మను.
అక్కలు ఇద్దరు పాంప్లెట్.
కంప్లీట్ పట్టుకో.
జై జగన్.
అవినాష్ అన్న భార్య, అంజదన్న భార్య, ఇంకా మీరు ఇళ్ళ పోండి. గట్టిగా చెప్పాలి, మీరు ఊరికే కుప్పలేకున్నారు మీరు. ఇళ్ళ పండి, ఇళ్ళ పండి. అయిపోయింది. మీ దగ్గర పోయి మాట్లాడేదన్నా ఉంటే మాట్లాడు.
నా పేరు దివ్యారెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మేనకోడల్ని. ఈరోజు ఫ్యామిలీ తరపున క్యాంపెయినింగ్ చేసేదానికని కడపలో తిరుగుతున్నాము. ఈ సాయంత్రం 23వ వార్డు నాగరాజ్పేటలో ఉన్నాము. గత 3 రోజుల నుంచి కడపలో తిరుగుతున్నాము. ఇక్కడ జరిగిన ప్రతి డెవలప్మెంట్ చూస్తున్నాము. అన్న జగనన్న మనకి లాస్ట్ 5 ఇయర్స్లో పెట్టిన శ్రద్ధ, విద్య వైద్య రంగంలో పెట్టిన శ్రద్ధ ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ కడపలో తిరిగి మన అందరితో మాట్లాడుతుంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో గత 5 years పాలనలో, అండ్ ఎంత ఆశగా చూస్తున్నారో మళ్ళీ జగనన్నని గెలిపించుకోవాలని, అది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మాకు ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది అందరితో మాట్లాడేదానికి. వాళ్ళు ప్రతి ఇంటికి పథకాలు అందినాయి, ప్రతి ఇల్లు బెనిఫిట్ అయ్యింది జగనన్న పాలనలో. ఇది మాకు చాలా అందరి ఆనందంతో అని మాకు చెప్తున్నారు. ఇది జనాలు ఇది జగనన్న పాలన గుర్తించి ఎంత బాగా చేస్తున్నాడు, ఈ పనులు గుర్తించి అన్నకే మళ్ళీ ఓటేస్తున్నారని. మన అవినాష్ గారు, అంజద్ బాషా గారు లోకల్గా ఉండి అన్న ప్రతి డెవలప్మెంట్ ప్లాన్కి సహకరించి ఇక్కడ కోఆపరేట్ చేసి ఇక్కడ డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు. మరి ఇక్కడ మేము హైదరాబాద్లో ఉంటాము, ఇప్పుడు కడపకు వచ్చినాము. అసలు హైదరాబాద్ కంటే ఎక్కువ డెవలప్మెంట్ కనిపిస్తుంది. అసలు ఇక్కడ వచ్చిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ, LV Prasad eye institute, Pushparaj eye institute అన్నీ వచ్చుండాయి. మేము పోయిన అపార్ట్మెంట్స్లో వెళ్తే అందరూ students, staff they are so happy, చాలా ఆనందంగా ఇక్కడ కడపకు వచ్చిండారు. ఇక్కడ చాలామంది మూవ్ అయినారు కడపకి, ఇక్కడ ఉండి చదువుకునేదానికి, ఇక్కడ జాబుల కోసము. అది చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇక్కడ కట్టిన సర్కిల్స్ రోడ్ వైడనింగ్ చూస్తుంటే అసలు వరల్డ్ క్లాస్ డెవలప్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. చాలా ఆనందంగా ఉంది కడపలో తిరగాలంటే నేను చెప్పాలంటే. ఇంకా అంటే అండర్ గ్రౌండ్ గ్యాస్ పైపులు వేసినారు, అది హైదరాబాద్లో కూడా ఇంకా సరిగ్గా వేయలేదండి. కొన్ని కొన్ని కొత్త దాంట్లో వచ్చినాయి కానీ అది ఇంకా ఏమో మనకి సర్కిల్స్కి ప్రతి సర్కిల్కి సింబల్స్ ఇచ్చినారు. అది ఇంకా ఇక్కడ తిరుగుతుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రజల సంతోషం మా సంతోషం. ఇది మళ్ళీ జగనన్న పరిపాలన మళ్ళీ రావాలని అందరూ ఆశిస్తున్నారు, మేము కూడా.